CHITTOOR updatenews కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం కల్తీ మద్యాన్ని అరికట్టాలంటూ సోమవారం వైఎస్ఆర్సిపి చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎంసి విజయానందరెడ్డి ఆధ్వర్యంలో కట్టమంచి నుంచి వివేకానంద విగ్రహం నుండి ర్యాలీగా బయలుదేరి జిల్లా కోర్టు సమీపంలో ఉన్న అర్బన్ ఎక్సైజ్ మరియు ప్రొహిబిషన్ స్టేషన్ ముందు ఆందోళన కార్యక్రమం చేపట్టారు.
కూటమి ప్రభుత్వం వైఖరి మారకపోతే ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువస్తాయి, ప్రజల నిరసనలు
ఇరు మురళనా, ఇరు మురళనా, ఓ మురళనా, మురళనా. చిరు నా కెమెరా పెట్టద్దా?
మద్యాన్ని అరికట్టాలా, బెల్ట్ షాపులు నిర్మూలించాలా. నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రజలు కూడా దీని మీద ఒక ఉద్యమ బాట అనేది ప్రారంభమైంది. ఇది కేవలం ఒక చిత్తూరు జిల్లాకే పరిమితం కాదు, ఈ రాష్ట్రం మొత్తం కుటీర పరిశ్రమగా ఏర్పడింది ఈ నకిలీ మద్యం అనేది.
అంతే సార్.
దీన్ని వెంటనే అరికట్టాలా. అదేవిధంగా దీనికి పాత్రదారులు, సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలా. అదేవిధంగా ఈ నకిలీ మద్యం తాగి ఎవరైతే ఆరోగ్యం పాడైపోయిందో, ఎవరైతే చనిపోయారో ఆరోగ్యం పాడైన వాళ్ళకు ఒక పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా చనిపోయిన వాళ్ళకు కూడా ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
ఎక్సైజ్ స్టేషన్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఇవి వచ్చి నకిలీ మద్యాలని అరికట్టాలా. చిత్తూరు జిల్లా తంబలపల్లి నియోజకవర్గంలో ఎక్కువ వరకు మద్యం తయారు చేసి అమ్ముతున్నారని తెలుగుదేశం రాష్ట్రం అంతా సప్లై అవుతుంది.
లోగో డౌన్ చేయన్న, మూతి కనపడలా. వద్దన్నా డివైనా
మొన్న కూడా మనం ఇబ్రహీంపట్నంలో కూడా భారీ మొత్తంలో స్టాక్ పట్టడం జరిగింది.
మైక్ మైక్ డౌన్ పన్ను.
అంటే చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా రాష్ట్రం మొత్తం ఈ నకిలీ మద్యం వ్యాపించింది. తద్వారా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ప్రాణాలు కోల్పోయిన వారికి వెంటనే ప్రభుత్వము నష్టపరిహారం చెల్లించి ఈ నకిలీ మద్యాన్ని పేద ప్రజలు చనిపోతారు కాబట్టి ఎక్కువ తాగి దీన్ని అరికట్టాలని, వాళ్ళకు ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా ప్రకటించాలని, రాబోయే రోజుల్లో ఈరోజు పేపర్లు చూసాం లక్ష నుంచి తొమ్మిది లక్షల వరకు పర్మనెంట్ రూములని దాన్ని వెంటనే రద్దు చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ మనసారా ఖండిస్తున్నాము. దాన్ని.
రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు చిత్తూరు ఇన్ఛార్జ్ ఎంసీ విజయానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో కట్టమంచి చెరువు నుంచి ఇక్కడున్న ఎక్సైజ్ పోలీస్ వారికి అర్జీ ఇవ్వాలని మేము ర్యాలీగా వచ్చాము. మనకందరికీ తెలుసు, ఈ మధ్యలో కల్తీ మందు తయారు చేసి రాష్ట్రమంతా సరఫరా చేస్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎక్సైజ్ శాఖ మంత్రి గారైనా ఎక్సైజ్ శాఖ పోలీస్ వారు దీన్ని ఎందుకు ఖండించలేదు? దీన్ని ఎందుకు గవర్నమెంట్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయినా కూడా కానీ దీనికి ఎందుకు అరికట్టలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే చిత్తూరులోని టీడీపీ మహిళా లీడర్స్ అంతా ఒక మీటింగ్ పెట్టి మహిళల్ని, మా వైఎస్ఆర్ సిపి మహిళల్ని అందరినీ దూషించారు. దాన్ని మేము ఖండిస్తున్నాము. మా మా గవర్నమెంట్ లో ఉన్న ఒక మహిళా లేడీ తన సొంత లాభాల కోసం వేరే పార్టీకి చేరి మమ్మల్ని దూషించడం సరికాదు అని మేము ఖండిస్తున్నాము. ఇలా జరిగితే మరి మొన్న ఒక అమ్మాయి పైన అత్యాచారం జరిగింది, దీనికి ఎందుకు మీరు మీటింగ్ పెట్టి మాట్లాడలేదు? నారావార సారా గురించి మాట్లాడితే మాత్రం ఇప్పుడు మీరు నోరు మెదుపుతున్నారు. మరి ఒక చిన్న అమ్మాయి పైన అత్యాచారం జరిగితే మీరు ఎందుకు మాట్లాడలేదు అని మేము ప్రశ్నిస్తున్నాము.